హాయ్ అండి, నమస్తే. Welcome back to Gana Sri recipes. ఈరోజైతే నేను బీరకాయ పచ్చడి చేశానండి, రోటి పచ్చడి. అన్నంలోకే కాదు, ఇడ్లీ దోశల్లో కూడా చాలా బాగుంటుంది. పై తొక్క తీయకుండా చేయాలన్నమాట. ఆరోగ్యం కూడా చాలా మంచిది ఇది. ఈ పచ్చడి ప్రిపేర్ చేయడానికి 2 బీరకాయలు తీసుకున్నాను. పైన తొక్కది తీయక్కర్లేదు. ఇలా తొక్క పళంగానే మనం మొత్తం కాయ ఎలా ఉందో దాని పళంగా చేదు అనేది లేకుండా చూసుకుని కట్ చేసుకోవాలి చిన్న చిన్న ముక్కల్లాగా. చాలామంది బీరకాయ తొక్క ఒకటి తీసి కూడా పచ్చడి చేస్తారు, కూర అది కూడా చేస్తూ ఉంటారు. ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. బీరకాయ కూర తినని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారండి పచ్చడి ఇలా తయారు చేయడం వల్ల. అలాగే ఇది ఇడ్లీ దోశల్లో కూడా బాగుంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక 2-3 రోజులు తినచ్చు, ఏం పాడైపోదు. ఎందుకంటే ఇందులో వాటర్ అది ఏమీ వెయ్యం కాబట్టి 2-3 రోజులు బాగానే ఉంటుంది పచ్చడి. ఇందులోకి 2 బీరకాయలతో పాటు ఒక టమాటా కూడా తీసుకున్నాను, దాన్ని కూడా కట్ చేసుకోవాలి. కూరలు వండడం రాని వాళ్ళకి ఇది చాలా ఈజీ అండి పచ్చడి చేయడం. అన్నీ వేయించేసి మిక్సీలో వేసేయడమే కదా, ఈజీగా చేసేసుకోవచ్చు. అలాగే పచ్చిమిర్చి కూడా ఒక 8 నుంచి 10 వరకు వేసుకోండి, కారాన్ని బట్టి వేసుకోండి. నేనైతే ఒక ఇంచుమించు ఒక 10 ఉంటాయి ఇవి పచ్చిమిర్చి వేసాను. మరి ఇవి నూనెలో వేస్తాం కదా, మళ్ళీ పేలుతాయి, అందుకని ఇలా 2 ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కూరలు కట్ చేసి పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఇందులోకి ఒక 2 స్పూన్ల పచ్చి శనగపప్పు వేసుకోండి, శనగపప్పు టేస్ట్ బాగుంటుంది. అలాగే 1 స్పూను మినప్పప్పు, ఒక పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. మినప్పప్పు ఇలా పొట్టు మినప్పప్పు అయితే బాగుంటుందండి. అలాగే ఒక 2 ఎండుమిర్చి, ఇవి వేగనివ్వాలి. ఇవన్నీ వేయడం వల్ల ఇంకా టేస్ట్ వస్తుందన్నమాట పచ్చడికి.
ఇప్పుడు కొద్దిగా కరివేపాకు, అలాగే పచ్చిమిర్చి కట్ చేసి ఉన్నాయి కదా, అవి కూడా వేసి వేగనివ్వాలి.
పచ్చిమిర్చి ఎప్పుడు కూడా ముందుగా కొంచెం వేయించుకుంటేనే పచ్చడిలోకి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీని టేస్ట్ వస్తుందన్నమాట, మిర్చి టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇవి కూడా వేగిపోయిన తర్వాత ఇప్పుడు బీరకాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే టమాటో కూడా వేసేయండి. ఇవన్నీ కొంచెం వేగాలన్నమాట, పచ్చివాసన పోయే వరకు వేయించేసుకోవాలి. మరి డీప్ ఫ్రై చేసేక్కర్లేదు. ఇందులో కొంచెం ఉప్పు, పసుపు వేసి ఉప్పు కూడా సరిపడినంత వేసేస్తే తొందరగా మగ్గిపోతాయి. ఇంకా ఇలా పసుపు అలాగే సరిపడినంత సాల్ట్ కూడా వేసేసుకోవాలి. వేసేసి మూత పెట్టేస్తే తొందరగా ఉడికిపోతాయి అన్నమాట. బీరకాయలో నీరు ఉంటుంది కదా, అందుకని తొందరగా మగ్గిపోతుంది.
ఇప్పుడైతే చూడండి బాగా మగ్గిపోయి వాటర్ అనేది వచ్చేసింది కదా, స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. చల్లారనివ్వాలి, మిక్సీ పట్టుకోవాలంటే చల్లారాలి కదా. స్టవ్ ఆఫ్ చేసేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా చింతపండు వేయాలి. కొద్దిగా, చాలా తక్కువ, కొన్ని నిమ్మకాయ ముక్కలు సగం అంతా చింతపండు వేసుకోవాలి. అలాగే ఒక వెల్లుల్లిపాయ రెబ్బలు ఉంటాయి కదా, ఒక 7-8 వెల్లుల్లిపాయ రెబ్బలు, కొంచెం కొత్తిమీర వేసేసి ఒకసారి అంతా కలిపేసుకోవాలి. ఆ వేడికి ఇవి కూడా కొంచెం ఉడికినట్టుగా అయిపోతాయి. అంతేనండి. బాగా చల్లారిన తర్వాత ఇప్పుడు మనం మిక్సీలో వేసుకోవాలి. ఇందులోకి మీకు ఇష్టమైతే ఇంగు కూడా వేసుకోండి, బాగుంటుంది. మిక్సీ పెట్టేసి ఇలా కచ్చాపచ్చాగా రుబ్బుకోవాలి. మరి ఎక్కువ మెత్తగా కాకుండా కొంచెం అలా పలుకుగా ఉంటే టేస్ట్ బాగుంటుంది పచ్చడి మనం కలుపుకునేటప్పుడు. టేస్టీ టేస్టీగా బీరకాయ పచ్చడి రెడీ అయిపోయింది, రోటి పచ్చడి. తప్పకుండా ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుంది. ఇదే పచ్చడి ఇడ్లీ దోశల్లోకి అయితే కొంచెం ఇంకొంచెం మెత్తగా రుబ్బుకోవచ్చు అనమాట. అలా కూడా టేస్ట్ బాగుంటుంది. ట్రై చేసి చూడండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. వీడియో లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంకా మరిన్ని మంచి మంచి రెసిపీస్ కావాలంటే గణశ్రీ రెసిపీస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.